హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోకి వెళ్ళిపోతే రాకేష్ చాలా సీరియస్గా లాయర్ని ఇలా పట్టుకొని ఇలా అంటూ ఉంటాడు, చంపేస్తాను, నువ్వు నన్ను ఓడిపోయాను అని చెప్తున్నావు కదా అని అంటే, లేదు లేదు రాకేష్, నేను అలా చెప్పట్లేదు. నువ్వు ఇప్పుడు కానీ ఫారెన్ వెళ్ళిపోయావు అంటే కొద్ది రోజులకి వాళ్ళు ఇవన్నీ మర్చిపోయి అసలు నీ ధ్యాసలోనే ఉండరు. అప్పుడు నువ్వు వచ్చి మళ్ళీ పగ తీర్చుకోవచ్చు. ఇప్పుడు ఉన్న కేసుల్లో నువ్వు పోలీస్ వాళ్ళకి దొరికిపోతావు రాకేష్, అందుకే నీకు చెప్తున్నాను, నేను చెప్పినట్టు విను రాకేష్. ఈ కేసుల్లో ఇరికితే నువ్వు జైల్లో ఉంటావు రాకేష్, అందుకే చెప్తున్నాము రాకేష్ అని అంటూ చెప్తాడు. అంతేకాని నీ మీద నాకెందుకు ఉంటుంది రాకేష్, నిన్ను ఇలా ఫెయిల్ చేయాలని ఇన్సల్ట్ చేయాలని నేనెందుకు అనుకుంటాను రాకేష్, నా మాట ఒక్కసారి ఆలోచించు రాకేష్ అని లాయర్ చెప్తూ ఉంటాడు. ఆ మాట విన్న రాకేష్ సీరియస్గా చూస్తూ ఉంటాడు. పక్కనే ఉన్న వాళ్ళ రౌడీలు ఇలా చెప్తూ ఉంటారు, అవునన్నా లాయర్ సార్ చెప్పేది వినన్నా, ఎందుకంటే నువ్వు ఇప్పుడు ఉన్న కేసుల్లో అందరూ నిన్ను జైల్లో పెట్టేస్తారన్నా, కాకపోతే ఇప్పుడు ఏం చేయాలో తెలియట్లేని పరిస్థితి కాబట్టి ఇంకా నువ్వు ఇలా నిర్ణయం తీసుకోవటమే కరెక్ట్ అన్నా, లాయర్ గారిని వదిలేసేయన్నా అని అంటే ఇక లాయర్ని వదిలేసి రాకేష్ చాలా సీరియస్గా, నో నేను పారిపోను, నేను వెళ్ళిపోను, నా వల్ల కాదు అని అంటూ సీరియస్గా అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, నేను వదిలిపెట్టను, నేను లొంగిపోను, ఆ వాడి భార్యని ఆ అనుని చంపేస్తాను అని అంటాడు. అలా అనేసి ఇక సీరియస్గా ఆలోచిస్తూ అనురాధని చంపుతాను రే, దాన్ని ఊరికే చంపకూడదు, దాన్ని చంపేటప్పుడు వీడియో తీయండి, వీడియో తీసి దాని మొగుడికి పంపిద్దాం అని అంటాడు. అలా అంటే ఇంకా అందరూ సరేనంటారు. ఇక అక్కడి నుంచి అను దగ్గరికి వెళ్ళిపోతారు. ఇక ఇక్కడేమో ఆర్య టెన్షన్ పడుతూ ఒకవైపు వెతుకుతూ ఉంటాడు, జెండే ఇంకోవైపు వెతుకుతూ ఉంటాడు. వాళ్ళిద్దరూ వెతుకుతూ చాలా టెన్షన్ పడుతూ ఒక చోట కలుస్తారు. ఇక అప్పుడే ఆర్యతో జెండే ఇలా అంటూ ఉంటాడు, అసలు ఇలా జరుగుతుందని అనుకోలేదు, గౌరీని ఏం చేశాడో ఏంటో అని నాకు చాలా భయంగా ఉంది అని జెండే ఆర్యతో అంటూ ఉంటాడు. ఆర్య ఇలా అంటాడు, వాడిని పట్టుకోవాలి అనుకున్నాము కానీ వాడు దొరకకుండా ప్లాన్ చేశాడు, చాలా గట్టి ప్రయత్నమే చేశాడు. వాడు ఇక్కడ టోల్ గేట్స్ దగ్గర అన్ని అన్నిటి దగ్గర జాగ్రత్త పడ్డాడు. వాడు రెంటెడ్ కార్స్ కాబట్టి ఏది కూడా సరిగ్గా మనకి తెలియట్లేదు అని అంటూ చెప్తూ ఉంటాడు ఆర్య. ఇక జెండే అంటాడు, మనం రాకేష్ దగ్గర ముందుగా జాగ్రత్తగా తీసుకోవాల్సింది, అనవసరంగా కొంచెం లేట్ చేశామేమో అని అనిపిస్తుంది. అప్పుడే వాడిని వదిలేయకుండా ఇంకా పట్టుకొని ఉండుంటే కనీసం మనకి గౌరీ అయినా దక్కేది అని అంటూ ఆలోచిస్తూ ఉంటాడు జెండే. ఆర్య కూడా ఆలోచిస్తూ ఏదో ఒకటి చేయాలి అని అనుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత ఇంటి దగ్గర ఓనర్ చాలా సీరియస్గా పాట పాడుకుంటూ అద్దం ముందు నుంచొని చూసుకుంటూ ఉంటాడు. అద్దం ముందు చూసుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ అప్పుడు నేను గతంలో ఉన్నప్పుడు ఇంకా పెద్ద పెద్ద అద్దాలు ఉండేవేమో అని అనుకుంటూ అద్దంలో చూసుకుంటూ ఉంటాడు. అప్పుడే యాదగిరి అక్కడికి వస్తాడు. ఓనర్ని చూసి చాలా చిరాకు పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఓనర్ గారు అని అంటూ వచ్చేస్తాడు. నన్ను ఓనర్ గారు అంటావేంటి, నన్ను మహారాజా అనాలి అని అంటూ చెప్పేసరికి ఇంకా అప్పుడే ఆ మహారాజు గారు మీరు ఇప్పుడు ఇంకేం చేస్తున్నారు, పదండి బయటికి అని అంటే, ఏ నన్నెందుకు అలా రమ్మని చెప్తున్నావు, నాకు నువ్వు సేవలు చేసుకోవాలి, నువ్వు నన్ను చులకనగా చూస్తున్నావు అని అంటూ అనేసరికి, లేదు లేదు నేను మిమ్మల్ని చులకనగా ఎందుకు చూస్తాను, లేదు నేను ఎప్పటికీ అలా చూడను అని అంటూ అనేసరికి, అయినా నేను ఎక్కడికి రావాలి అంటే అదే శంకర్ ఉన్నాడు కదా అంటే, శంకర్ అంటావేంటి, ఆర్యవర్ధన్ అనాలి, ఆర్యవర్ధన్ సార్ అనాలి, లేకపోతే ఆర్య సార్ అనాలి అని అంటూ ఓనర్ అంటాడు. అసలు ఆయనకే తెలియదు ఆర్య సార్ అని ఎలా పిలవమంటావు అని అంటూ యాదగిరి అంటాడు. ఆ మాట వినేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఆర్యవర్ధన్ అని తనకే తెలియదా, మరి నాతో ఎలా చెప్పాడు అని అంటూ ఓనర్ అడుగుతాడు. ఆ మాట వినేసరికి అమ్మ బాబాయ్ నోరు జారేసనే, ఇప్పుడు నేను ఏం చెప్పాలి అనేసి అనుకుంటూ ఉంటాడు. అలా అనుకుంటే ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, చెప్పు యాదగిరి, నువ్వు నాకు మర్యాద ఇవ్వట్లేదు అనుకున్నాను, కానీ ఇప్పుడు మరి ఈ ఓనరు అదే ఈ ఆర్యవర్ధన్ అని శంకర్కి తెలియదు అంటున్నావు, అసలు ఏం చెప్తున్నావు, ఈ శంకరే ఆర్యవర్ధన, ఆర్యవర్ధనే శంకర అని వాళ్ళకి తెలియదా, మరి తెలియకపోతే నాతో ఎలా చెప్పాడు అని అంటూ ఇంటి ఓనర్ అంటూ ఉంటాడు. ఆ మాటలు విని ఒక్కసారిగా ఆలోచిస్తూ, లేదు నేను చెప్పేది వినండి, అసలు ఆర్యవర్ధన్ ఆయనే ఆయనే ఆర్యవర్ధన్ అని అంటే, మరి ఇందాక తెలియదు ఆర్యవర్ధన్కి తెలియదు అని చెప్పావు అంటే శంకర్ ఉన్నప్పుడు తెలియదు అని చెప్పాను అంటే మరి ఇప్పుడు తెలుసు కదా అని అంటే, అదే ఇప్పుడు తెలిసింది, శంకర్గా ఉన్నప్పుడు తెలియదు, శంకర్గా ఉన్నప్పుడు ఆర్యవర్ధన్ గురించి తెలియదు అని అంటూ ఇలా కన్ఫ్యూజ్డ్గా మాట్లాడుతూ ఉంటాడు యాదగిరి కావాలనే. అప్పుడు ఇంటి ఓనర్, అబ్బబ్బా శంకర్ నువ్వు నన్ను బాగా కన్ఫ్యూజ్ చేస్తున్నావయ్యా, నాకేమీ అర్థం కాకుండా చేస్తున్నావు నువ్వు అని అంటే, నేనెందుకు అర్థం కాకుండా చేస్తాను, నేను కరెక్ట్గానే ఉన్నాను అని అంటే, లేదు లేదు నువ్వు నన్ను చాలా కన్ఫ్యూజ్ చేస్తున్నావు, నువ్వు అసలు శంకర్కి ఆర్యవర్ధన్ శంకర్ ఒకటే అని తెలిసిందా తెలియలేదా అది చెప్పు, తెలియకపోతే నాతో ఎందుకు చెప్పాడు చెప్పు, ఏదైనా కావాలని నా మీద ప్లాన్ చేసి డ్రామాలు చేస్తున్నారా అని ఇంటి ఓనర్ అడిగేసరికి ఇక అప్పుడే యాదగిరి అబ్బా వీడి నుంచి ఎలా తప్పించుకోవాలి అనేసి, లేదు లేదు ఓనర్ గారు అదంతా నిజం కాదు, అయితే ఆర్య సార్కి తెలుసు, కాకపోతే నీ దగ్గర అలా చెప్పాను అంతే అని అనేసరికి ఇక అప్పుడే అవునవును నువ్వు రెడీ అయ్యావు కదా, నీకోసం ఒక ముత్యాల హారాన్ని ఏర్పాటు చేయించాను, అది తీసుకొస్తాను అనేసి యాదగిరి చెప్పగానే ఇక ఓ ముత్యాల హారమా అనేసి ఆర్య గురించి మర్చిపోయి తీసుకురా పో, ముత్యాల హారం తీసుకురా, నేను ఇప్పుడు రెడీ అయ్యాను కదా, నా కోసం యాదగిరి పెద్ద ముత్యాల హారం తీసుకురా అని అంటే సరే అని యాదగిరి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. యాదగిరి వెళ్ళేసరికి హారం పెద్ద తీసుకురా అంటే బయటికి వెళ్ళిన యాదగిరి చా వీడితో నాకు పెద్ద టార్చర్ అయిపోయింది, వీడు ఏం చేసినా సరిగ్గా చేయడు, వినిపించుకోడు, చెప్పిందే పడతాడు, ఇప్పుడు ఏం చేయాలి నేను అని అనుకుంటూ ఉంటాడు. అంతలో యాదగిరి అలా చూస్తూ టెన్షన్గా బయట నుంచుంటాడు. ఆర్య సార్ వాళ్ళకి అను మేడం దొరికిందో లేదో అని కంగారు పడుతూ ఉంటాడు. ఆర్య సార్కి అను మేడం దొరకని వా తర్వాత వీడి సంగతి చెప్తాను, వీడితో ఒక ఆట ఆడుకుంటాను అనేసి యాదగిరి అనుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత అను దగ్గర గన్ పెట్టి అనుని చంపేస్తాను అనేసి రాకేష్ చాలా సీరియస్గా ఉంటాడు. ఇక అప్పుడే అందరినీ రే వీడియో తీయండి రా, వీడియో తీయండి, దీన్ని చంపే వీడియో దీన్ని మొగుడికి పంపించాలి, అప్పుడు కానీ వాడికి తిక్క కుదరదు అనేసి అంటూ ఉంటే ఇక అప్పుడే లాయర్ పక్కనే ఉండి ఇలా చెప్తూ ఉంటాడు, చూడు రాకేష్, నేను చెప్పేది విను రాకేష్, ఇది పెద్ద క్రిమినల్ కేసు అవుతుంది రాకేష్, ఇప్పుడు చంపొద్దు రాకేష్ అని అంటూ లాయర్ చెప్తే అబ్బా ఈ లాయర్ గాడి గొడవేంట్రా, ప్రతిసారి నాకు అడ్డుపడుతూనే ఉన్నాడు, లాయరు కాసేపు నోరు మూసుకొనుండు, నేను చెప్పినట్టు విను అని అంటాడు. అలా అనేసరికి సరే అని చెప్పేసి లాయర్ సైలెంట్గా నిలబడి చూస్తూ ఉంటాడు. రేయ్ నేను దీన్ని చంపుతున్నాను, మీరు వీడియో తీయండి, వాడికి పంపిద్దాం సరేనా అని అంటాడు. అలా అనేసి ఇక అప్పుడే అను నుదుటన గన్ పెడతాడు. ఇక అప్పుడే గన్ పెట్టగానే అను అలా చూస్తూ చిరాకు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడు ఇలా అంటూ ఉంటాడు, దీన్ని చంపుతాను, దీన్ని చంపి కుటుంబం మొత్తం నాశనం అయ్యేలా చేస్తాను, కుటుంబం మొత్తం రోజు ఏడుస్తూ కూర్చునేలా చేస్తాను, ఏదో దీన్ని అడ్డు పెట్టుకొని పగ తీర్చుకుందాం అనుకుంటే నా మీదే ఇలా కేసులు పెడతారా, నా మీదే ఇలా చేస్తారా అని రాకేష్ అంటూ ఉంటాడు. ఆ మాట విని అను అలా సీరియస్గా చూస్తూ ఉంటుంది ఛీ అన్నట్టుగా. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటారు, రేయ్ వీడియో తీస్తున్నారా, సరిగ్గా తీయండిరా అంటే తీస్తున్నామన్నా తీస్తున్నాం అని అంటే ఇక అప్పుడు గన్ పెట్టి ఇలా షూట్ చేయబోతూ ఉంటాడు. ఒక్కసారిగా ఆర్య ఫోన్ చేస్తాడు. ఫోన్ రావడంతో ఫోన్ తీసుకొని ఫోన్ చూస్తూ నవ్వుకుంటూ ఉంటాడు. రేయ్ చూడండి రా చూడండి ఎలా ఫోన్ చేస్తున్నాడో చూడండి రా అని అంటే ఎలా చేస్తున్నాడు అని అంటే ఇప్పుడే ఫోన్ చేస్తున్నాడు రా చూడండి, ఇంతసేపు వీడేమైపోయాడు, ఇప్పుడు చూడు ఫోన్ చేస్తున్నాడు అనేసి పెళ్ళాం చచ్చిపోతుందని బాధతో చేస్తున్నట్టున్నాడు. ఆ ఇప్పుడు నేను ఫోన్ లిఫ్ట్ చేస్తానా ఏంటి, దీన్ని చంపేస్తాను, చంపిన తర్వాత ఫోన్ లిఫ్ట్ చేస్తాను అని అంటే ఇంక అప్పుడే పక్కనే ఉన్న లాయర్ ఇలా అంటాడు, ఒకసారి ఫోన్ అటెంప్ట్ చెయ్యు రాకేష్, ఎందుకంటే ఇంకా తన వల్ల ఏమైనా తెలుస్తుందేమో, ఎందుకు నువ్వు ఇప్పుడే దాచిపెడతావు, చంపేయాలని చూస్తూ ఉన్నావు, ఇప్పుడు ఫోన్ లిఫ్ట్ చేయి, తర్వాత తను ఏం మాట్లాడతాడో విన్న తర్వాత నువ్వు డిసైడ్ కా అని అంటూ లాయర్ చెప్తాడు. అంతే అంటావా అని రాకేష్ అంటే అంతే అంతే, నువ్వు వెంటనే ఇప్పుడు అతను ఏం మాట్లాడతాడో తెలుసుకో అనేస్తే సరే అని చెప్పేసి ఫోన్ లిఫ్ట్ లిఫ్ట్ చేస్తాడు రాకేష్. అప్పుడు ఆర్యవర్ధన్ అలా మాట్లాడతాడు. హలో అని అనేసరికి చెప్పండి ఆర్యవర్ధన్ సారు చెప్పండి రాకేష్ అంటాడు. అను గౌరీ గౌరీ ఎక్కడ, గౌరీ సేఫ్గానే ఉంది కదా అని అంటూ అడిగితే సేఫ్గానే ఉంది, నీకు కావాల్సింది అదే కదా, అయినా సేఫ్గా ఇంకొంచెం సేపట్లో ఉంటుంది అనుకుంటున్నావా, కొంచెం ఆలస్యం చేసుంటే చాలు దాన్ని చావుకేక వినేవాడివి అని అంటూ రాకేష్ అనేసరికి ఆర్య ఇలా అంటాడు, నో అలా జరగటానికి వీల్లేదు, ప్లీజ్ తనని ఏమీ చేయొద్దు అని అయ్యాడు. అప్పుడు రాకేష్ గట్టి గట్టిగా నవ్వుతూ ఏంటి కాలబేరానికి వచ్చావా, అది నువ్వేనా అని అంటాడు. నువ్వు నీకు అక్కర్లేదు అని చెప్పావు తన గురించి, మరి ఇప్పుడెందుకు మాట్లాడుతున్నావు అని అనేసరికి చచ్చిపోయిందా ఉందా అని చెప్పి చేసావా అని అంటూ రాకేష్ అంటూ ఉంటే నో రాకేష్, గౌరీ గారిని ఏం చేయకూడదు అని అంటే నీ పెళ్ళాన్ని ఏదో చేసేస్తానని టెన్షన్లో ఉన్నావా అని ఇలా మాట్లాడుతూ ఉంటే ఆర్య మాత్రం చాలా కూల్గా మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు వణుకు పుట్టిందా ఆర్యవర్ధన్, నెమ్మదిగా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే అది కాదు అని అంటూ చెప్తూ ఉంటే ఇక చెప్పు ఇంకా ఏంటి నాతో ఏం పనుంది నీకు అని అంటే గౌరీ గారిని వదిలేసేయి, అసలు నీ టెన్షన్ అంతా ఏంటి, ఆ ఓనర్ గారిని అడ్డు పెట్టుకుని నీ మీద కేసులు పెట్టాననే కదా, ఆ కేసులన్నీ వాపస్ తీసుకుంటాను, మన ఇద్దరి మధ్యలో డీల్ కుదిరించుకుందాం, నేను కేసులు వాపస్ తీసుకుంటాను, ఆ ఓనర్ గారిని కూడా నీకు అప్పచెప్తాను, గౌరీ గారిని నాకు అప్పచెప్పు అంటే లేదు నువ్వు కేసులు వాపస్ తీసుకుంటావా, ఈవిడిని వదిలేసేలా, నేను వదిలిపెట్టను అని నవ్వుతూ ఉంటే ఇక అప్పుడే పక్కనే ఉన్న లాయర్ చెప్తాడు, రాకేష్ చెప్పినట్టు విను, అది కరెక్ట్, ఇప్పుడు నీ మీద కేసులు ఉండి ఇప్పుడు నువ్వు మర్డర్ చేశావు అంటే అది ఇంకా పెద్ద సమస్య అవుతుంది, నిన్ను కనీసం ఊరు కూడా దాటనివ్వరు, ఇల్లు కూడా దాటనివ్వరు, కానీ ఇప్పుడు నువ్వు డీల్ ఓకే చేసుకున్నావంటే కొద్ది రోజుల్లో ఇంకా మళ్ళీ వచ్చేస్తుంది, అప్పుడు చూసుకోవచ్చు, ఇప్పుడు వదిలేసేయి అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక లాయర్ కనీసం నీకు బెయిల్ కూడా రాకుండా పోతుంది, ఇన్ని కేసులు ఇవన్నీ ఉన్నాయని ఇప్పుడు మాత్రమే నీకు సెట్ అవుతుంది, ఇప్పుడు చేసావు అంటే అదే తనని వదిలిపెడితే అంతా మంచి జరుగుతుంది అని అంటే అలా ఎలా వదిలిపెట్టమంటారు, నేను వదిలిపెడితే ఇంకేమన్నా ఉందా, వాడికి నాకు తేడా ఏముంటుంది, నేను వదిలిపెట్టను అని అంటే ప్లీజ్ నేను చెప్పినట్టు వినండి అని అంటే అన్న అన్న చెప్పినట్టు వినన్నా అని వెనకాల ఉన్నవాళ్ళు అంటూ ఉంటారు. ఇక అలా సరే నేను అయితే ఓనర్ గారిని తీసుకురా, ఈ గౌరీని నీకు అప్పచెప్తా అని రాకేష్ అంటాడు. ఫోన్ పెట్టేసిన తర్వాత ఆర్యవర్ధన్ గారిని నమ్మటానికి ఉండదురా, అందుకనే చెప్తున్నాను, వి దీన్ని ఇందులోనే ఉంచండి, నేను చెప్పినప్పుడు దీన్ని తీసి పంపించేయండి, అప్పటిదాకా ఇక్కడ ఉండాలి, నేను వెళ్ళి కలుస్తాను అని రాకేష్ వెళ్తాడు ఆర్య దగ్గరికి.